Jagtial జిల్లా కేంద్రంలోని విశ్రాంతి ఉద్యోగస్తుల కార్యాలయంలో గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోతున్న గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో విద్యావేత్త నరేందర్ రెడ్డికి అవకాశం కల్పించాలని వారిని కోరారు. దశాబ్ద కాలాల నుండి Jagityal వాసులం అందరం కలిసి ఉన్నామని, తన ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు గడుస్తుందని, ఆనాటి నుండి ఈనాటి వరకు అందరం కూడా వివిధ దశల్లో కలిసి పనిచేశామని అన్నారు. గత శాసన మండలి పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా మీరందరూ తనకు అండగా నిలిచి ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి తన ప్రాంత వాస్తవ్యుడు, తమ సమస్యలు తెలిసినవాడు, సమస్యల గురించి స్పందించగలిగే అనుభవం ఉన్నటువంటి వారు అని ఆయనకు అవకాశం కల్పించాలని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీలో నిలిచినప్పటికీ ఆనాటి పట్టభద్రుల MLC ఎన్నిక రాజకీయాలకు అతీతంగా కొనసాగిందని, మొదటి కౌంటింగ్ లోని తాను గెలుపొందినట్లు గుర్తు చేశారు. రాజకీయంగా అందరం కూడా ఎప్పుడు ఆశించిన ఫలితం పొందడం కానీ ప్రజా జీవితంలో తాను ఏ హోదాలో ఉన్నా ప్రజాసేవకు, ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడే విధంగా బాధ్యతగా తన కర్తవ్యం నిర్వహిస్తానని ఆయన అన్నారు.
పోతామన్నా మరి ప్రోగ్రామ్ పెట్టుకోకపోతే నాకు ఇట్లా బ్రీఫింగ్ ఇస్తే నేను హైదరాబాద్ కంటిన్యూ నేను ఫాలో అప్ చేస్తాను. ఆరోగ్య కుశలాలు వస్తాము. ఎవరు బాగున్నారు? ఇక్కడ లింగంపేట ఏడు ఉంటున్నారు? మైతాము అవును వస్తాం. బాగున్నారు? వస్తాను. అంటే వాస్తవంగా ఇదేదో నేను ఎన్నికల ప్రచారం నిమిత్తమని కాదు, ఇక్కడ మనందరం కూడా దశాబ్దాలకెళ్ళి ఇదే Jagityal పట్టణం ఈ నడిగడ్డల మరి కలిసి ఉన్నటువంటి వాళ్ళం. గతంలో ఏదైతుందో నా ప్రజా జీవితంలో నాలుగు దశాబ్దాలు గడుస్తుంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా వివిధ సందర్భాలలో మనం కలిసి పనిచేసాం. ఒకప్పుడు నేను ప్రజాప్రతినిధిగా, మీరంతా ఉద్యోగస్తులుగా కలిసి పనిచేయటమే కానీ, అట్లాగే గత శాసన మండలి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా నేనప్పుడు రెండు వేల పంతొమ్మిది శాసనసభ్యత్వం ఆశించిన ఫలితం పొందలేక మరి తదుపరి వచ్చిన శాసన మండలి ఎన్నికల్లో పాల్గొనాలని భావిస్తున్న తరుణంలో మీరందరూ కూడా నాకు అండగా నిలిచి ఒక ఆత్మస్థైర్యాన్ని నింపి మా ప్రాంత వాస్తవ్యులు మీరు, మా ఉద్యోగస్తుల సమస్యలు తెలిసి తెలిసినటువంటి వారు, మా విశ్రాంతి ఉద్యోగస్తుల సమస్యల గురించి స్పందించగలిగేటువంటి ఒక అనుభవం ఉన్నటువంటి వారు మీరు. మీలాంటి వారు నిజంగానే మళ్ళీ శాసన మండలికి ఎంపిక కావటం మాకు ఆత్మస్థైర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అందరూ కూడా నాకు అండగా నిలవడం చెప్పండి. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలు నిలిచినప్పటికీ ఒక విధంగా ఆ ఎన్నిక రాజకీయాలకు అతీతంగా కొనసాగిందని చెప్పండి.
అంటే really I'm so fortunate. రాజకీయంగా అందరం కూడా ఎప్పుడు ఆశించిన ఫలితం పొందాం, కానీ ప్రజా జీవితంలో ఏదైతుందో నేను ఏ హోదాలో ఉన్నా ప్రజాసేవకు, ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడే విధంగా నేను ఏదో ఒక బాధ్యతతో పనిచేసుకుంటూ వచ్చింది ఈ నాలుగు సంవత్సరాలు, నాలుగు దశాబ్దాల కాలంలో. ఇవాళ ఏదైతుందో మళ్ళీ ఈ నా శాసన మండలి సభ్యత్వ కాలం రేపు మార్చి ఇరవై తొమ్మిదిన ముగియబోతుంది. ఇంతకాలం ఏదైతుందో శాసన మండలిలో సమస్యలను స్పందించే విధంగా, ప్రభుత్వాన్ని స్పందింపజేసే విధంగా నేను ఆనాడు ఏదైతుందో ఈ ప్రశ్నించే గొంతుక అని చెప్పని ఒక నినాదాన్ని లేవనెత్తడం జరిగిందో, ఆ ప్రశ్నించే గొంతుక నినాదం అనేది క్యాప్షన్ అది మరి ఓటర్ మదిలో నిలిచిపోయి మరి నిజంగానే జీవన్ రెడ్డి గారైతే మా సమస్యలను శాసన మండలిలో లేవనెత్తుతాడని చెప్పి ఒక భావన అందరూ కూడా మరి నా గెలుపులో భాగస్వాములు కావడం జరిగింది. మీకున్న అనుభవం నాకున్న అనుభవంలో కూడా ఇలా ఈ శాసన మండలి ఎన్నిక అనేది ఫస్ట్ కౌంట్లో ఎంపీ కావటం అనేది అరుదు. బహుశా నాకు తెలిసైతే మరి ఇంకెక్కడైనా అయిందో ఏ పరిస్థితిలో అయిందో నాకు తెలియదు, బట్ నా అనుభవం ఏదైతుందో ఫస్ట్ కౌంట్లో ఎంపిక అయ్యేటువంటి ఒక అవకాశం రావటం నేను నిజంగా అదృష్టవంతుని చెప్పండి. ఎంపిక గెలవడం ఒకటి, ఫస్ట్ కౌంట్లో ఏదైతుందో మనం గెలిచి విధంగా మన ఆనాడు ఓటర్లు మనం ఆశీర్వదించడం జరిగింది. ఈ ఆరు సంవత్సరాల కాలం మరి మీ అభిప్రాయానికి అనుగుణంగా నేను పనిచేస్తాననే తృప్తి నాకు మిగిలి ఉన్నది. చైతన్య నారాయణ అనేది వచ్చిన మన దగ్గరకు హైదరాబాద్. ఇప్పుడు చైతన్య నారాయణ ధీటు ఏదైతుందో ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు మన ప్రాంతంలో ఏదైతుందో మనకు విద్యా సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని చెప్పండి. నేను అనుకుంది అప్పుడప్పుడు మన నా స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారని చెప్పండి. అదృష్టం కొద్ది నరేందర్ రెడ్డి దొరికింది, అదృష్టం కొద్ది నరేందర్ రెడ్డి దొరికిందని చెప్పండి. మీరందరూ ఏదైతుందో గతంలో నాకే విధంగా అండగా నిలిచిండ్రో రేపు రాబోయే శాస్త్రం అంటే, ఎందుకంటే మీరంటే కేవలం మీ సభ్యత్వానికి పరిమితం కాదు. ఇప్పుడు గంగరాజనం మేము ఇరవై రెండు వేల మంది అని చెప్పంటున్నాం. రెండు వేల మందిలో మినిమం వెయ్యి మంది ఏదైతుందో అర్హత గల రేపు నమోదు చేసుకున్నటువంటి ఒక గ్రాడ్యుయేట్లు ఉంటారు. మీరు ఒక వెయ్యి మంది ఉన్నారు, మీకు తలా రెండు ఓట్లు తోడైన ఇంట్లో తప్పక కొడుకు కోడలు ఉంటారు. మీ ఇంట్లో ఇద్దరు కొడుకులు ఉన్నా ఉంటారు. ఓడు వెనక ముందే బిడ్డ పుట్టి అది అత్తారింటి వేయినా కానీ కొడుకు అయితే కోడలు, ఆ కోడలు కూడా విద్యావంతురాలు అయి ఉంటుంది. అంటే నేనేమంటున్నా, ఇలా మీరు వన్ ఇంటూ త్రీ ఇవాళ వెయ్యి అంటే మీరు మూడు వేల ఓట్లకు మీరు ఇవాళ మీ మీ మీరు బాధ్యులు అని చెప్పండి. అందుకే నేను గంగరాజన్ చెప్తున్నాను, దయచేసి మీ లిస్ట్ ఇవ్వండి అన్న. నేను ఆ లిస్ట్ ఇచ్చి దాని ప్రకారంగా మేము ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ కాగలుగుతాం. మరి ఒక వేదిక ద్వారా నేను అప్రోచ్ అయినా, నా భావాలను నేను వ్యక్తం చేసిన, నా భావాలను వ్యక్తం చేయడంతో పాటు ఏదైతుందో నేను ఇతరత్రా కూడా వ్యక్తిగతంగా నా తరఫుకెళ్ళి కాంగ్రెస్ క్యాడరే కానీ లేక నరేందర్ రెడ్డి వైపుకి వెళ్ళి ఏదైతుందో వ్యక్తిగతంగా ఆయన సహాయకులే కానీ మిమ్మల్ని కలవడానికి కొరకు ఏదైతుందో ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి గంగరాజన్ ఏదైతుందో మీ యొక్క లిస్ట్ నాకు ఇప్పియండి నేను విజ్ఞప్తి చేస్తూ, మరి వాళ్ళ ఆరంభ సూచకంగా నేను మా పార్టీ సంవత్సరం తదుపరి నాకు ఈ అవకాశం మీరు కల్పించినందుకు మా విశ్రాంతి ఉద్యోగస్తులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, మీ అందరి యొక్క అభిమానంతో అండదండలతోని నేను మళ్ళీ శాసన మండలి ఏదైతుందో నేను ఖాళీ చేయబోతున్న స్థానం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాణి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి దాన్ని భర్తీ చేసే విధంగా మీరు అండగా నిలవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.